ఇప్పుడు మీ దగ్గరికి ఎవరైనా వచ్చి తాజ్మహల్ ఎలా ఉంటుంది అనగానే మీకేం గుర్తొస్తుంది? తాజ్మహల్ ఎలా ఉందో గుర్తొచ్చేస్తుంది. చార్మినార్ ఎలా ఉంటుంది వెంటనే గుర్తొచ్చేస్తుంది. సో మీకు ఎందుకు గుర్తొస్తుంది? ఎందుకు గుర్తొస్తుందంటే మీ బ్రెయిన్లో ఆ ఇమేజ్ స్టోర్ అయిపోయింది. మన బ్రెయిన్లో అన్ని ఇమేజెస్ స్టోర్ అయిపోయి ఉంటాయి. అలాగే ఇప్పుడు ఫోన్ ఉంది, ఫోన్లో చూడకూడనివి వినకూడనివి వింటున్నాము, చూడకూడనివి చూస్తున్నాము. ఈ చూడకూడని వాటన్నిటిని కూడా ఒకవేళ మన ఫోన్లో డిలీట్ బటన్ ఉంది కాబట్టి డిలీట్ చేసేస్తాము. మరి బ్రెయిన్లో నువ్వు ఏదైతే చూసావో, నువ్వు చూసింది బ్రెయిన్లో స్టోర్ అయిపోయినవి. అవి ఇమేజెస్ అయినా వీడియోస్ అయినా ఏదైనా సరే బ్రెయిన్లో స్టోర్ అయిపోయినవి. ఫోన్లో డిలీట్ చేయగలిగాము, మరి బ్రెయిన్లో ఎవరు డిలీట్ చేస్తాడు? తాజ్మహల్ ఎలా ఉంది నీకు వస్తుందా రావట్లేదు? ఇమేజ్ ఎలా ఉందో, తాజ్మహల్ ఎలా ఉందో ఇమేజ్ నీకు ఎందుకు గుర్తొస్తుంది? ఎందుకంటే అది నీ బ్రెయిన్లో స్టోర్ అయిపోయింది. ఒకే ఒక ప్రశ్న, నీ బ్రెయిన్లో స్టోర్ అయిపోయిన వీడియోస్ని ఫొటోస్ని ఎవరు డిలీట్ చేస్తారు? చెత్త వీడియోస్, చెత్త ఫొటోస్, చెత్త వాయిస్లు అన్నీ కూడా స్టోర్ అయిపోయి ఎవరు డిలీట్ చేస్తారు? అందుకే వాక్యం అంటుంది, వాక్యము రెండంచులు గల ఖడ్గమై అది ప్రతి చోటకి దూరుచు పరిశుద్ధపరుస్తుంది. లోపల ఉన్న ఇమేజెస్ని ఎవరు డిలీట్ చేస్తారు? My word is spirit and life. దేవుని వాక్యము ఆత్మై ఉన్నది. ఆ పరిశుద్ధాత్మ దేవుడే డిలీట్ చేయాలి. డిలీట్ చేసుకుంటున్నావా?